స్కిన్ ప్రాబ్లంతో బాధపడుతున్నారా? ఎక్కడ చూపించినా స్కిన్ ప్రాబ్లమ్స్ తగ్గడం లేదా? వేలకు వేలు ఖర్చు చేస్తున్నారా? ఇక అటువంటి అవసరం లేకుండా మన ప్రొద్దుటూరులోనే డాక్టర్ సమద్ స్కిన్ క్లినిక్ ప్రారంభించబడింది. తిరుపతి రుయా హాస్పిటల్ నందు విశేష అనుభవం గడించిన డాక్టర్ అబ్దుల్ సమద్ ఎండి డెర్మటాలజీ గారి క్లినిక్ నందు అన్ని రకాల స్కిన్ ఇన్ఫెక్షన్లు, స్కిన్ ఎలర్జీలు, చుండ్రు, జుట్టు రాలడం, మచ్చలు, మొటిమలు వంటి స్కిన్ ప్రాబ్లమ్స్కి అత్యాధునిక వైద్యం చేయబడును. నొప్పి లేకుండా పులిపిర్లు తొలగించడం, జుట్టు రాలే వారికి పిఆర్పి థెరపీ చేయడం వంటివి డాక్టర్ సమద్ క్లినిక్ యొక్క ప్రత్యేకత. వెంటనే మీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి doctor Samad skin clinic, doctor Singam Bhaskar Reddy hospital ఎదురుగా, super Bazar road, Proddatur. Phone number double eight nine double seven double one four six one.
మన విద్యాశాఖ పరిస్థితి అది.
చికెన్ త్రీ టైమ్స్ ఇస్తారా? బనానా ఇస్తున్నారా? చిక్కీ ఇస్తున్నారా? మార్నింగ్ మిల్క్ ఇస్తున్నారా? టిఫిన్స్ అన్నీ బాగానే ఉంటాయా? బాగుంటాయా? హాస్టల్లో బాగుంటుంది, ఇక్కడ బాగుంటుందా? రెండు దగ్గర బాగుంటుందా? ఇక్కడ బాగానే ఉందా?
అమ్మాయి ఆడికి వెళ్ళండి సార్,
సూపరా? అటు సార్ బాగానే చూసుకుంటారా? టెన్త్ క్లాస్ అక్కలకి ఎవరు ట్యూషన్ మాస్టర్లు వస్తారా? రోజు నాలుగు, రోజు ఐదు అట్లా ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా పడతాయి. గంటతో వేసినాం అంతేనా? పాలు బాగానే ఉంటాయి, నీళ్ళు నీళ్ళు ఇస్తారు, చక్కెరగా ఇస్తారా? మీ హాస్టల్ పొంగలా పొంగలా ఉప్మా ఉప్మానా? ఏదో ఒకటే.
ఆహా, ఒక్కటే రూమ్ కంబైండే, ఇక్కడే మన ఎదురుగానే దగ్గరే ఒకటే బిల్డింగ్లో ఉంది.
అంటే ఈ టైంలో ఉండరండి, అందుకు నేను ఇక్కడే పిలిచి మాట్లాడుతా ఉన్నా.
ఆ, అవును అవును.
ఇంకోసారి ఎప్పుడైనా గుర్తు పెట్టుకుంటాను.
చాలా టైట్ సార్, చాలా ఇబ్బందిగా ఉంది.
స్ట్రెంత్ ఎక్కువ ఉందా? ఎంతమంది ఉన్నారు మీ హాస్టల్లో?
ఆ, అవి వెళ్ళి అడగండి.
రెంట్ ఫ్రీ
ఆహా. మరి దాదాపు రెండు వందల యాభై మంది ఆడ పడిస్తే వీళ్ళు రెండు కలిపి వన్ ట్వంటీయా ఉందా?
వన్ ట్వంటీ ఉన్నారు రెండు హాస్టల్స్ రెండు హాస్టల్స్ కలిపి వన్ ట్వంటీ ఉన్నారు.
అన్ని అంటే బాత్రూమ్స్ అన్నీ ఉన్నాయా?
లేవు సార్, మనకు అది ఎస్ ఎస్బిఎం కింద రాసినాం కొత్త
ఎట్లా అప్స్టేర్ కింద రెండు ఉన్నాయా?
అప్స్టేర్ కాదు సార్, పక్కన ఇటు ఒకటి ఒకటి అటు ఒకటి
మరి అకామిడేషన్ చెప్తున్నారు, ఏదైనా అకామిడేషన్ ఏదైనా కలెక్టర్ స్పెషల్ స్పెషల్
పెట్టించినాం సార్. పైన రూమ్ పైన రూమ్స్ కోసము అడిషనల్ రూమ్స్ రిక్వైర్డ్ అని పెట్టినాం సార్. ఆల్రెడీ ప్రపోజల్ కూడా పెట్టాం.
బిల్డింగ్ ఉంటే ఇంకా అడ్మిషన్స్ వస్తాయి సార్, బిల్డింగ్ లేదు.
ఇంకా వస్తాయి సార్ అడ్మిషన్స్. అది
ఒక లెటర్ పేపర్ మీద రాయి, BC hostel BC hostel రాయి, ఎస్సీ హాస్టల్ కూడా రాయి.
additional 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 accommodation additional.
ఏం చెప్పలే మీరు?
Upma upma sir, upma sir.
ఏది మారదు పాండిగా. ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటే వార్డెన్స్కి చెప్పండి, నేను రాసిస్తున్నా.
నేను చెప్తాను.
వచ్చారు వాళ్ళు ఎవరన్నా ఉన్నారా?
ఉన్నారు, మీ వెయిట్ చేస్తున్నారు సార్.
ఉన్నీలేండి, ఉన్నీలే ఉన్నీలే ఉన్నీలేండి ఉన్నీలేండి.
మనం
అక్కడికి పోం మేము, అవసరం లేదు.
లేదా?
నేనేమంటున్నానంటే ఉప్మా రవ్వ చట్నీ ఈ రెండింటి బదులు ఆనియన్స్ ఆయిల్ ఎక్స్ట్రా అవి మంచి బాగా ఫ్రై చేసి ఆ రోజు ఎంతమంది పిల్లలు ఉన్నారో అన్ని ఎగ్స్ కొట్టిపోయాలి, తక్కువ వేయకూడదు.
ఓకేలేండి సార్. ఓకేలేండి.
అది కొంచెం కేర్ఫుల్గా చూసుకోండి, ఎందుకంటే నెంబర్ కాదు ఇది, క్వాంటిటీ.
అవునండి,
క్వాంటిటీలో మనం తగ్గించుకోవచ్చు, పిల్లలు కడుపు కొడతామని వాళ్ళకి టేస్ట్ రాదు.
అవును, అవునులేండి.
రైస్ మనకు ఉంటుంది కాబట్టి అది ఉడకబెట్టి దాన్ని వేసి మంచిగా ఫ్రై లాగా చేసి కొంచెం కొత్తిమీర చల్లి పెట్టేమని చెప్పండి.
ఫ్రై చేసి పెట్టేస్తాను. బాగుంది,
ఉప్మా రవ్వ చట్నీ ఆ ఐటమ్స్ మనకు ఆయిల్ ప్లస్ ఆనియన్స్ ఈ రెండు అది క్యాలిక్యులేట్ చేసి ఆ రోజు బాయిల్డ్ ఎగ్ ఉండదు, ఆ ఎగ్ని ఇట్లా వాడతాం రెండు హాస్టల్స్.
సరిపోతాయి సరిపోతాయి సార్. ఓకే అంతే, ఓకే తప్పకుండా
అదండి. ఓకే,
బండి.
నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, మీరు చెప్పాలి ఆన్సర్. రోజుకు మీరు ఎన్ని గుడ్లు తింటున్నారు?
రోజు ఒకటే సార్. స్కూల్లో ఒకటి, హాస్టల్లో ఒకటి తింటాం సార్. రోజుకి రెండు సార్.
మరి అది చెప్పాలి, ఒకటి అంటున్నారు. వారానికి ఎన్ని తింటున్నారు?
వారానికి ట్వెల్వ్ సార్.
మరి లెవెన్. స్కూల్లో ఈరోజు లేదు కదా, Eleven.
Eleven.
బాగుందా మీకు? బాగా చూసుకుంటారా మీ సార్? ఎంతమంది ఉన్నారు స్ట్రెంగ్త్ మీ హాస్టల్లో?
One thirty three sir.
One twelve, all girls. ఇక్కడ ఇక్కడే ఉంటారు అందరూ? వేరే వేరే స్కూల్ వాళ్ళు ఉన్నారా? బాగుందా మీకు అక్కడ? మిల్క్ ఇస్తున్నారా మార్నింగ్? త్రీ టైమ్స్ చికెన్ వస్తుందా? ఈవినింగ్ స్నాక్స్ ఇస్తున్నారా? మిల్లెట్ చిక్కీ ఇస్తున్నారా? నైట్ ఫ్రూట్ ఇస్తున్నారా? నైట్ రెండు కర్రీలు చేస్తున్నారా? ఒక కర్రీనా? అంటే అంటే సాంబారు ఒక కర్రీ అట్లా చేస్తున్నారా? మీకు బాగా హ్యాపీనా? మీకు ఉప్మా తీసేసి ఎగ్ ఫ్రైడ్ రైస్, ఓకేనా? నెక్స్ట్ థర్స్డే నుంచి బాగా చదువుకోవాలి. మీకు ప్రభుత్వం ఇంత మంచి అవకాశాలు ఇచ్చింది. ఇక్కడ భోజనాలు అక్కడ భోజనాలు చూడండి, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మీకు ప్రభుత్వం అన్నీ ఇస్తా ఉంది. మీరు చేయాల్సిన పని మంచి చదువుకోవడమే. మీకు బట్టలు ఉతుకునే పని ఇంకా వేరేది లేదు కదా, కాబట్టి మీరు బాగా చదువుకోవాలి, ఓకేనా? ట్యూషన్ మాస్టర్స్ వస్తారా? వస్తారా? వెరీ గుడ్, వెరీ గుడ్, బాగా చదువుకోండి. All the best, all the best. Go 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 to your class room.
Thank you sir.
పెట్టేవాళ్ళు రండి మా.
సార్ సార్ అన్న సెక్యూరిటీ అన్న పక్కది.
ఎంతమంది ఉన్నారు మీరు? ఏడు మంది. కొంచెం సాంబార్లో స్టిక్కర్ వేస్తారా లైట్గా?
రావడం జరిగింది. ఇక్కడ ఆ స్మార్ట్ చికెన్ కూడా స్మార్ట్ కిచెన్ కూడా మన జమ్మలమడుగులో వస్తూ వస్తూ చూసాము. చాలా బాగుంది. అక్కడ భోజనాలు కూడా బాగా అంది అందిస్తా ఉన్నారు. ఈ మన ప్రొద్దుటూరులో కూడా ఆ విధంగా చేస్తే ఇంకా కొంచెం పిల్లలకు మంచి నాణ్యమైన ఆహారం ఇచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకుంది ఈ విషయంలో. అలాగే ఇక్కడ ప్రొద్దుటూరులో ఈ అంగన్వాడీస్కి ఇచ్చే ఎగ్స్ కొంచెం చిన్న సైజు ఉన్నాయి. అది ఆ కాంట్రాక్టర్తో కూడా మాట్లాడాము. ఆ ఇంకొకటి ఏంటంటే ఈ ఇదే ఈ కాంట్రాక్టర్లు సరిగా సైజు ఇవ్వక అంగన్వాడీ వర్కర్లు వాళ్ళు చిన్న వాళ్ళు, ఆ ఆటో వాళ్ళు వచ్చి దించేసి వెళ్ళిపోతారు. ఆ వాళ్ళు తీసుకోకపోతే ఏ ఒకటి పెట్టండి అమ్మా అది ఇదని వాళ్ళని రొప్పుతారు అనమాట. చిన్న వాళ్ళు కదా వాళ్ళు, వాళ్ళు అట్లా కొన్ని ఇబ్బందులు ఎదురవుతా ఉన్నాయి అంగన్వాడీ వర్కర్లకు కూడా. ఆ ఉద్దేశంతో ప్రభుత్వం కూడా ఇది ఆ రాబోయే కాలంలో అంటే మోస్ట్లీ ఒక వన్ మంత్ లో కోళ్ల ఫారాల ఫార్మర్స్ కే ఈ ఎగ్స్ కాంట్రాక్ట్స్ ఇవ్వబోతా ఉంది. వీళ్ళు నష్టపోతా ఉన్నారు. వీళ్ళు ఏంటంటే ఏదో ఇప్పుడు ఒకటి తప్పు జరుగుతా ఉంటే ఆ తప్పు జరగకుండా ఉండేదానికి ఏ విధంగా నిర్ణయం తీసుకోవాలా అని ప్రభుత్వాలు కొన్ని సూచిస్తాయి. అది ఆలోచించాలి ప్రతి ఒక్కరు కూడా. అందుకే మేము చెప్తున్నాం ఈ విషయాలలో అంగన్వాడీ వర్కర్లు అయితేనేంటి, ఇంకా ఏ ఎవరైనా కానీ వాళ్ళు చేసే పని నిబద్ధతతో జాగ్రత్త చేస్తేనే వాళ్ళ ఉద్యోగాలు ఇంకోటి ఇంకోటి కంటిన్యూ అవుతాయి. లేదంటే ఆ ప్రభుత్వం వేరే ఆల్టర్నేట్లోకి వెళ్ళిపోతా ఉంది. అందుకని ప్రతి ఒక్కటి కూడా జాగ్రత్తగా ఈ విధంగా కేర్ఫుల్ గా ఇవ్వాలా. ఇవి ఆ మనకు పేదవాళ్ళకి ఇచ్చే ఆహారానికి సంబంధించిన పథకాల మీద ఈ ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది పనిచేస్తుంది. ఒక క్వాషి జ్యుడిషియల్ పరిధి ఇది, ఒక సివిల్ కోర్టు కలిగిన విధి విధానాలు అధికారాలు కలిగి ఉంటుంది ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్. ముఖ్యంగా ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది రేషన్ షాపులలో ఇచ్చే బియ్యము, ఆ ఇచ్చే మిగతా కమిటీస్ అవన్నీ కూడా, అలాగే ఐసిడిఎస్ అంగన్వాడీ వ్యవస్థలో ఇచ్చే pregnant and lactating and take home ration ఇచ్చే చిన్నపిల్లలు, ప్లస్ అక్కడ ఇచ్చే భోజనాల విషయాల మీద, అలాగే ఎండిఎం డొక్కా సీతమ్మ బడి భోజన పథకానికి సంబంధించి మధ్యాహ్న భోజన పథకాన్ని పర్యవేక్షిస్తాం. All welfare hostels, S C S T B C minority ఇవన్నీ కూడా గురుకుల పాఠశాలలు అన్ని కూడా ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది పర్యవేక్షిస్తుంది. చివరగా ప్యూర్లీ కేంద్రం ఇచ్చే ప్రభుత్వ పథకము ఫస్ట్ డెలివరీకి ఐదు వేల రూపాయలు, సెకండ్ డెలివరీ గర్ల్ బేబీ అయితే కనుక ఆరు వేల రూపాయలు ఇచ్చే పథకాల మీద మాత్రమే ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది పనిచేస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మిళితంగా ఇచ్చే ఉచిత ఆహారం మాత్రమే మా పరిధిలోకి వస్తుంది. ఇవన్నీ కూడా అవే అన్నమాట. అది ప్రజలందరూ కూడా గమనించాలా. ఫుడ్ కమిషన్ కదా అని చెప్పేసి హోటల్స్, రెస్టారెంట్లు, ఆయిల్స్, చికెన్ షాపులు, ఈ ఫుడ్కు సంబంధించిన అన్ని అడుగుతూ ఉంటారు మమ్మల్ని. కానీ అవన్నీ మా పరిధి కాదండి. దానికంతా ఫుడ్ సేఫ్టీ వాళ్ళు అట్లా ఉంటారు. ఇంకొకటి ఏంటంటే ఈ బియ్యం కూడా ఎక్కడెక్కడో పోతా ఉన్నాయి, మీరు చూడడం లేదంటారు. అదంతా ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ అండి. మేము ప్రజలకు ఇచ్చేటి సవ్యంగా చేరుతున్నాయా లేదా అనేది మాత్రమే మా ఫుడ్ కమిషన్ పరిధి. అది అవి లారీ లారీ లోడ్లు పోతా ఉన్నాయి, వీళ్ళు చూడరు అంటే అది మా పరిధి కాదు. అది జాయింట్ కలెక్టర్లు, ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు, సివిల్ సప్లైస్ వాళ్ళు, వీళ్ళంతా దా దాని మీద పర్యవేక్షించాలి. యాక్చువల్గా మేము పబ్లిక్ సక్రమంగా చేరుతున్నాయా లేదా అనేది మాత్రమే పర్యవేక్షిస్తాం.
ఇక్కడ బాగానే ఉందండి ఆ ఎగ్ విషయం తప్ప ఆల్మోస్ట్ ఆల్ అంగన్వాడీ వరకు దాదాపు ఒక నాలుగు ఐదారు అంగన్వాడీ చూసాం, ఒక రెండు రేషన్ షాప్ చూసాం. ఇంకా రేషన్ షాప్స్ అంటే మీకు తెలియంది కాదు, మీకు నేను వస్తా ఉన్నానండి ఆల్రెడీ ఇది ప్రోటోకాల్ నాది, ఆల్రెడీ జిల్లా అందరికీ తెలుసు. ఎందుకంటే అది ముందుగా చెప్పి అంటే ఒక రోజు ముందైనా తెలుస్తుంది అనమాట అది. కాబట్టి వాళ్ళు కొంతమంది షాపులు మూసేసే ఉంటారు, అన్యాయం చేసేవాళ్ళు, తప్పులు చేసేవాళ్ళు. కొంతమంది ఇప్పుడు నాగిరెడ్డి గారు అని ఒక ఆయన చూసాం, చాలా బాగుంది. ఇంకొకటి తను లక్ష్మీనారాయణ అని ఆయన్ని చూసాం, పర్వాలేదు బాగానే ఉంది. అంటే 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 మేము వస్తున్నామని బాగా చేసిండొచ్చు. ఇంకోటి మా మేము పోయి ఏం చూస్తామండి, పబ్లిక్ గా పోయి ఏమన్నా డబ్బాలు పెడుతున్నారా, లేకుంటే స్టాక్స్ వేరియేషన్ ఎలా ఉంది, పదిహేడు రూపాయలు డబ్బులు తీసుకుంటున్నారా, ఇరవై తీసుకుంటున్నారా, ఇవే పర్యవేక్షిస్తాం. అందుకనే నేను ఆ రేషన్ షాప్ కి సంబంధించిన ఆ ఓనర్, ఆ డీలర్ ఆ డీలరు ఫోన్ పే లో ఉండే క్యూఆర్ కోడ్ ను జిరాక్స్ చేసి స్క్రీన్ షాట్ చేసి జిరాక్స్ చేసి కడిపిమ్మని చెప్పాము మేము. రేపు ఎవరైనా కానీ దానికి ఫోన్ పే పదిహేడు రూపాయలు కొట్టచ్చు, ఆ మూడు రూపాయల గొడవ ఉండదు. ప్లస్ రిసిప్ట్ ఇవ్వాలండి, డీలర్ రిసిప్ట్ ఇవ్వాలండి ఖచ్చితంగా. ఎందుకు రిసిప్ట్ ఇవ్వకుండా ఉంటే వాళ్ళు చక్కెర తీసుకోకుండా చక్కెర తీసుకున్నట్టు కొట్టి ఆ చక్కెరను వాళ్ళు వేరే విధంగా వాడుకునేదానికి ఉంది. చక్కెర అంటే పెద్ద రేట్ లేదు. రేపు రాబోయే కాలాలలో చాలా ఉన్నాయి వచ్చేటివి, కందిపప్పు కానీ ఇట్లా అట్ట గోధుమ పిండి కానీ ఇవన్నీ కూడా వాళ్ళు ఇవ్వకుండా వాళ్ళు వద్దన్నప్పుడు ఇచ్చినట్టు దాంట్లో కొట్టేసి అవి సపరేట్ తీసుకుపోయి బ్లాక్ బ్లాక్ మార్కెట్ పోయడానికి అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా కట్టడి చేయాలని చెప్పి చెప్తా ఉన్నా. ఇది భోజనానికి సంబంధించిన కార్యక్రమాలు ఇవన్నీ కూడా. ఇది అధికారులు కక్కుర్తి పడకుండా జాగ్రత్తగా వాళ్ళు ఆ పేద బడుగు బలహీన వర్గాలకు, పేద ప్రజలకు, మనకు మెయిన్ అండి, మనకు ఈ ప్రభుత్వ స్కూల్స్ కానీ అంగన్వాడీ సెంటర్లకు కానీ ఎవరు కార్లు వేసుకొని రారు పిల్లల్ని తీసుకొని, పేదవాళ్ళే వస్తారు. ఆ పేదవాళ్లకు వాళ్ళ కడుపులు కొట్టకుండా వాళ్ళకి సక్రమంగా భోజనాలు ఇవ్వండి అనేది ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది చెప్తా ఉంది. కాబట్టి అర్థం చేసుకోవాలి అధికారులు కూడా. ఎక్కడెక్కడ ఏమేమో లంచాలు దిగించాలి, ఏమో జరుగుతా ఉన్నాయి, ఇక్కడేమో ఇది ఇది ఇదిగా అనుకోవచ్చు, కాదండి. ఇది అన్నాలు పెట్టే కార్యక్రమాలు, వాళ్ళ కడుపులు నింపే కార్యక్రమాలు. ఇక్కడ కక్కుర్తి పడితే పాపాలు పడిపోతారండి. అధికారులు జాగ్రత్తగా ఎక్కడ ఇటువంటి పొరపాటు చేయకుండా సక్రమంగా పనిచేసి ఈ ఈ కార్యక్రమాలు నిర్విఘ్నంగా మంచిగా నడుపుతారని నేను అందరినీ మనస్ఫూర్తి కోరుకుంటాను. Thank you.
మామూలు తనిఖీలో భాగంగా వచ్చినారా ఏదైనా కంప్లైంట్ విధంగా?
ఏం కంప్లైంట్ ఏం లేవండి, వేరే దగ్గర అక్కడక్కడ ఉంటాయి కానీ కంప్లైంట్లు అంటే మేము ఆ రూట్లో పోయినప్పుడు ఆ కంప్లైంట్ అంతా లిస్టు తీసుకుంటామండి. ఒక జిల్లా పోయేటప్పుడు ఆ జిల్లాలో ఆ రూట్లో పోయేటప్పుడు మేము పోయి ఎంక్వైరీ చేసుకుంటాం. ఇప్పుడు తాళ్ళపాకలో వెళ్ళాము, ఒక గుడ్డు బాగాలేక పిల్లలకి ర్యాషెస్ వచ్చాయి, ఆ దాని మీద వెళ్ళాను నేను. ఆ రూట్లో పోయాను కాబట్టి వెళ్ళాను, లేకపోతే అధికారులకు పంపిస్తాం మేము. ఏదైనా మాకు ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అయితే ఒక వాట్సాప్ నెంబర్ కలిగి ఉంది, nine four nine zero double five triple one seven. ఈ నెంబర్కు ఏదైనా కానీ వీడియోల రూపంలో ఎక్కువ అవకాశాలు ఉంటే పెడితే కానీ మేము తక్షణం అధికారులకు పంపించి చర్యలు తీసుకుంటాం. దాని మీద ఏమైంది ఏంటంటే రిపోర్ట్ తెప్పించుకుంటాం. ఫోటోలో అవకాశం ఉంటే, ఇంకా మరీ లేదంటే బ్రీఫ్ గా జాగ్రత్తగా అంత మ్యాటర్ రాసి అడ్రస్ డీటెయిల్స్ అన్ని పెడితే కనుక దాన్ని మేము అధికారులకు పంపించి దాని మీద రిపోర్ట్ తెప్పించుకుంటాం. అంటే అది ఆ ఆ కంప్లైంట్ వల్ల న్యాయం జరుగుతుందా లేదా పక్కన పెడితే అలర్ట్ అవుతారు.
అరే ఈ విధంగా పోతా ఉన్నాయి, ఈ విధంగా కంప్లైంట్ వస్తాయి, ఎంక్వైరీలు జరుగుతాయి అని కొంచెం జాగ్రత్తగా ఉండాలని అన్నా కొంచెంలో కొంచెమైనా అలర్ట్ అవుతారనేది మెయిన్ కాన్సెప్ట్. మేము దాదాపు ఇప్పటికి ఒక ఒక రెండు వేల మూడు వేల కంప్లైంట్లు పెట్టండి, ఏదో రెండు మూడు నాలుగు ఐదు తప్ప మిగతా అన్ని బాగా ఇస్తా ఉన్నారు, సాటిస్ఫైడ్ అని రాసి పంపిస్తా ఉంటారు అధికారులు ఎక్కువ శాతం. మేము ఆ రూట్ లో పోయినప్పుడు మాకు ఆ కంప్లైంట్ ఉంటే ఆ జిల్లాలోకి అవి పట్టుకొని పోతాం, ఎర్లీగా వచ్చేటి ఏమైనా. అట్లా ఇప్పుడు ఆ ఐదు రోజుల పర్యటన కడప జిల్లా, ఇది లాస్ట్ నియోజకవర్గం, ఎనిమిదో నియోజకవర్గం, ఇది అన్ని తిరిగాము. డెప్త్ పోలేమండి, ఎందుకంటే టైం తక్కువ ఉంటుంది. అంటే మాకు ఇట్లండి ఏంటంటే అధికారులు వాళ్ళు ఉండాలి, ఆల్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు డిస్ట్రిక్ట్ ఆఫీసర్లు, వాళ్ళకి అన్ని పనులు పోగొట్టుకొని మా వెనకబడి తిరగాలంటే పాపం వాళ్ళు కూడా వర్క్ లోడ్ ఉంటుంది. ఎందుకంటే స్టాఫ్ తక్కువ ఉన్నారు అన్నిట్లో, ఫుడ్ సేఫ్టీలు అయితేనేంటి, లీగల్ మెట్రాలజీ అయితేనేంటి, డిఎస్ఓ ఆఫీస్లో అయితేనేంటి, స్టాఫ్ కొంచెం బైఫర్కేషన్ అయినా కొంచెం తక్కువ ఉన్నారు, అపాయింట్ చేయలేదు అందరినీ. అప్పుడు కొన్ని ఇబ్బందులు వస్తా ఉన్నాయి. అవి అందుకోసం మేము ఏదో షార్ట్ విజిట్స్ పెట్టుకొని ఏదో అట్లా కొంచెం జాగ్రత్తగా వాళ్ళకి సజెషన్స్ ఇచ్చి ఏదైనా పొరపాటు ఉంటే, ఇప్పుడు మన స్కూల్లో ఉంది, మన స్కూల్లో వారానికి ఒక టీచర్ని, రోజు ఒక టీచర్ని పెడతా ఉన్నాం, ఇద్దరు టీచర్ని పెడతా ఉన్నాం. మేము వారానికి ఇద్దరిని కంటిన్యూ పెట్టండి, ఆ దాల్ అనేది కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు, సాంబార్ అప్పుడు కొంచెం తక్కువ వేసి పప్పు అప్పుడు ఈ దాల్ తీసుకు అక్కడ వేసుకోండి, ఏడు పాయింట్ ఐదు ఎంఎల్ వాడాలా, దా సాంబార్ అప్పుడు ఎక్కువ అవసరం లేదు, దాంట్లో ఒక టూ పాయింట్ ఎంఎల్ అట్లా ఒక స్టూడెంట్ అది మిగిలిచ్చి బిర్యానీ రైస్లో వేయండి, టేస్ట్ వస్తుంది అని మా తోచిన సలహాలు, మాకు వచ్చిన మా అనుభవాల మీద మేము కొన్ని కొన్ని ఐడియాలు ఇస్తూ జాగ్రత్తగా ముందుకెళ్తా ఉన్నాం.
గత మూడు నెలల క్రితము రామేశ్వరం మున్సిపల్ హై స్కూల్లో దాదాపు పన్నెండు మంది పిల్లలు సాంబార్లో బల్లి పడి బల్లి పడి తిని ఇబ్బంది పడ్డారు.
బెడ్డెడ్ బలి
అక్కడికేమో మీరు వెళ్ళే పరిస్థితి?
లేదండి, లేదు లేదు, అట్లా వెళ్ళట్లేదు. ఇప్పుడు అయిపోయింది లంచ్ బ్రేక్ మాకు. యాక్చువల్గా ఇప్పుడు మళ్ళీ మైదుకూరులో కొన్ని ఉన్నాయి, లాస్ట్లో మొన్న మిస్ అయ్యి అవి చూసుకొని మేము వెళ్ళిపోవాలి.
ప్రభుత్వం ఏర్పడినాక మీకు ముందు gun one plus one gunman తీసేసి మళ్ళీ మీరు కోర్టు పోయిన తర్వాత మళ్ళీ వన్ ప్లస్ వన్ గన్మెన్ మీకు పోవడం జరిగింది సార్. ఎప్పుడు లోపల మీకు మళ్ళీ హ్యాండ్ అవుతుంది?
టూ వీక్స్ ఇచ్చారండి, టూ వీక్స్ లోపల ఇస్తారు.
ప్రభుత్వం మీకు సహాయ సహకారాలు అందిస్తుంది సార్.
ఏం లేదు, నేను నేను చేసేది మంచి చేస్తా ఉన్నా, నేను ఎక్కడ పొరపాటు చేయడం లేదు, జాగ్రత్తగా పోతా ఉన్నా. నేను నేను తప్పులు చేసింది ఎప్పుడో పోయినవాడిని కాబట్టి నిలబడి ఉన్నా. అయినా కానీ ఈ ప్రభుత్వం కూడా మంచి చేస్తా ఉన్నాడు, బాగానే ఉన్నాడు అని చెప్పి నన్ను ఎక్కడ డిస్టర్బ్ చేయడం లేదు, నా పని నేను చేస్తాను.
చాలా మంది దగ్గర ఉండే ఆలోచన ఏంటంటే అందరూ కార్పొరేషన్ సంబంధించిన వాళ్ళు, కమిషన్ సంబంధించిన వాళ్ళు లేరు, కానీ ఫుడ్ కమిషన్ చైర్మన్ సార్ ఒక్కరే ఉన్నారు.
కమిషన్
ఇది
అంటే లా లాజిక్ చెప్తాను, కార్పొరేషన్ డిఫరెంట్, కమిషన్ డిఫరెంట్. ఇది quasi judicial, five years tenure. రెండు వేల పదిహేడులో జేఆర్ పుష్పరాజు గారిని మన ముఖ్య ప్రస్తుత ముఖ్యమంత్రి వాళ్ళు నియమించారు. ఆయన రెండు వేల ఇరవై రెండు వరకు ఉన్నారు. రెండు వేల ఇరవై రెండులో నన్ను నియమించారు. ఏమంటే నేను కొంచెం అన్ని వీడియోస్ అవేర్నెస్ కోసం సోషల్ మీడియాలో పెట్టబట్టి కొద్దిగా ఏదో వచ్చింది, కానీ నేను ఏదో తిని పండుకుంటానంటే నాకు ఎవరు నన్ను అడిగేవాళ్ళు లేరు. యాక్చువల్గా ఈ ఫుడ్ కమిషన్ అనేది రెండు వేల పదిహేడులో ప్రారంభమైంది ఆల్ ఇండియా వరల్డ్. ఇది సెంట్రల్ గవర్నమెంట్ మేము ఇస్తున్న స్కీమ్స్ కు మాకు ఒక కమిషన్ కావాలి. అన్నిట్లో పార్టిషన్ ఉందండి నేను చెప్పిన అన్నిట్లో. అప్పుడు మాకు ఒక కమిషన్ కావాలంటే ఇది ఏర్పాటు చేశారు రెండు వేల పదిహేడులో. జేఆర్ పుష్పరాజు, స్వర్గీయ జేఆర్ పుష్పరాజు గారు ఫస్ట్ కమిషన్ చైర్మన్ గా ఉన్నారు. రెండు వేల ఇరవై రెండు నేను ఉన్నా, రెండు వేల ఇరవై ఏడు మార్చి వరకు ఉంటారు. దీంట్లో టెన్యూర్ ఇది ఫైవ్ ఇయర్స్, ఎవరు తీయలేరు. ఏదైనా ల్యాబ్స్ ఉంటే తీస్తారండి, ఏదైనా అంటే కాజెస్ బలమైన కారణాలు ఉంటే కన్నా వాటి మీద మా మీద చర్యలు తీస్తారు. అవేమి నా దగ్గర ఏం లేవు, అవకాశం కూడా లేదు. కాబట్టి రెండు వేల ఇరవై మూడు ఇరవై ఏడు మార్చి వరకు నేను ఈ పదవిలో కొనసాగుతాను. ఓకేనండి, thank you, thank you very much.
Varahi super speciality చిన్నపిల్లల ఆసుపత్రి ట్వంటీ ఫోర్ బై సెవెన్ అత్యవసర సేవలు. నవజాత శిశువుల ప్రత్యేక నిపుణురాలు doctor T Shruti, neonatal super specialist, M B B S, D N B, paediatrics, Rainbow Hyderabad. Doctor N B D M neonatology, Fernandez hospital, Hyderabad. ప్రత్యేక చిన్నపిల్లల వైద్య నిపుణుడు, పీడియాట్రిక్ మరియు neonatal intensivist doctor V C Lokesh Kumar, M B B S, D C H, D N B, paediatrics, Rainbow Hyderabad, fellowship in neonatology, fellowship in P I C U, I D P C C M, KIMS Hyderabad. మన ప్రొద్దుటూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి, అత్యాధునిక సదుపాయాలతో కూడిన N I C U, P I C U development clinic. Hyderabad, Kurnool తరహాలో మన జిల్లాలో మొట్టమొదటిసారిగా నవజాత శిశువులు పుట్టిన వెంటనే ఏడవకపోవటానికి అత్యున్నత వైద్యం థెరపాటిక్ హైపోథెర్మియా ఇప్పుడు మన ప్రొద్దుటూరు పట్టణంలో పదవ వంతు ఖర్చుతో ఇవ్వటం జరిగింది. మరియు వారిని మానసిక వికలాంగులు కాకుండా చేయటం జరిగింది. తక్కువ ఖర్చుతో అత్యున్నత సేవలు, మీ ఆరోగ్య రక్షణకు వారాహి సూపర్ స్పెషాలిటీ. అత్యవసర వైద్య సేవలు, సరైన సమయంలో సరైన చికిత్స కోసం preterm newborn care, N I C U, paediatric critical care unit, P I C I C U, phototherapy, పురిటి పిల్లల కామెర్లు, తక్కువ బరువు లెస్ దాన్ థౌజండ్ గ్రామ్స్ మరియు నెల తక్కువ లెస్ దాన్ థర్టీ వీక్స్ గల శిశువులకి ప్రత్యేక వైద్య సేవలు. Neonatal and paediatric ventilators, C PAP, paediatric dialysis, family centred care, fits, asthma, ఇతర దీర్ఘకాలిక జ్వరాలకు సరైన చికిత్స ఇవ్వబడును. అధునాతన ల్యాబొరేటరీ, ప్రత్యేక గదులు, సెంట్రల్ ఆక్సిజన్ వంటి ప్రత్యేక సదుపాయాలతో అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో సురక్షితమైన మెరుగైన వైద్య సేవలు. సంప్రదించండి వారాహి సూపర్ స్పెషాలిటీ చిన్నపిల్లల ఆసుపత్రి, పోసిన కాంపౌండ్, బీమార్ట్ ఎదురుగా, ప్రొద్దుటూరు. Cell nine one double seven three four eight seven nine three.